Welcome to burning topic. ఒకప్పుడు ఏ సర్టిఫికేట్ ఇచ్చిన సినిమాలను మనం సెపరేట్ కేటగిరీగా చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకే ఏ సర్టిఫికేట్ ఇవ్వాలంటున్నారు కొందరు సినిమా నటీమణులు. ఎందుకో చూద్దాం ఇవాటి బర్నింగ్ టాపిక్ లో హాట్ హాట్ గా. కాస్టింగ్ కౌచ్ సినీ ఇండస్ట్రీలో అనాదిగా వస్తున్న దురాచారం. తెరపై నీతులు చెబుతూ తెర వెనక బూతులు చేస్తున్న కొందరు నటుల నిజ స్వరూపం ఈ మధ్య కాలంలో బయటపడుతూ వస్తోంది. పైకి పెద్ద మనుషుల్లా చలామణి అవుతూ లోపల తప్పుడు పనులు చేస్తూ అడ్డంగా బుక్కయ్యారు. కేరళలో రేగిన కాక మిగతా ఇండస్ట్రీలకు అంటుకుంది.
ఆడపిల్లలంటే ఆట బొమ్మలారా అంటూ సినిమాలో పేలిన డైలాగ్ డైనమైట్లా ప్రేక్షకుల్లోకి దూసుకుపోయింది. ఇప్పుడు అదే ఇండస్ట్రీ ఆడపిల్లల్ని ఆట బొమ్మల్లా చూస్తుందా? వీళ్ళంతా కన్నడ, మలయాళ ఇండస్ట్రీకి చెందిన నటీనటులు. వీళ్ళంతా తెరపై తమను తాము చూసుకోవాలని, తమ టాలెంట్తో ప్రేక్షకుల్ని మెప్పించాలని వచ్చిన వారి. ఈ తెర మీద కనిపించకుండా తెరమరుగవుతున్న నటీనటులు వీళ్ళంతా. అసలు సినీ ఇండస్ట్రీలో ఏం జరుగుతోందో సినిమా వాళ్లే చూపించారు, కాకుంటే కామెడీగా. రైటే, ఇలాంటి లుచ్చాలను చెప్పుతో కొట్టాల్సిందే. కానీ అలా కొడితే ఏమవుతుందో చూడండి. ఈ సీన్ కామెడీగా అనిపించినా ఇండస్ట్రీలో కొందరు ఇలాగే ప్రవర్తిస్తున్నారన్నది కొంతమంది నటీమణుల ఆవేదన. ఒకడేమో హోటల్కు రమ్మంటాడు, మరొకడేమో గెస్ట్ హౌస్కు పిలుస్తాడు, ఇంకొకడు ఏకంగా ఇంటికే పిలుస్తుంటాడు. అలాంటి వాళ్ళను ఏం చేయలేక కొందరు లొంగిపోతే మరికొందరు తెరమరుగైపోయే పరిస్థితి. అంటే సినిమా ఇండస్ట్రీలోని కొందరికి ఆడపిల్లలంటే ఆటబొమ్మలుగా కనిపిస్తున్నారనేగా. కార్యేషు దాసి భోజ్యేషు మాత అంటూ పాటలు పెట్టి హిట్లు కొట్టి కోట్లు వెనకేసుకునే ఫిల్మ్ ఇండస్ట్రీ ఆడపిల్లను శయనేషు రంభగానే చూస్తోందా అంటే అవుననే అంటున్నారు ఈ అభాగ్యులు. అవును, దశాబ్దాల నుంచి వినిపిస్తోన్న కాస్టింగ్ కౌచ్ పదం మరోసారి గట్టిగానే వినిపిస్తోంది. మీటూ అన్న ట్యాగ్ లైన్ సోషల్ మీడియా నిండా హోరెత్తిపోతోంది. కమిట్మెంట్ అన్న పదం ఆడపిల్లల్ని మరింత ఆందోళనలో పడేస్తోంది. మలయాళ ఇండస్ట్రీ నుంచి మొదలైన ఈ చండాలం కర్ణాటకను టచ్ చేసి మన టాలీవుడ్కు పాకింది. రే ఎవర్రా వీళ్ళంతా అంటే ఒకడేమో నిర్మాత అంటాడు, మరొకడేమో డైరెక్టర్ అంటాడు, ఇంకొకడు స్టార్ హీరో అంటాడు. సెట్ బాయ్ నుంచి డైరెక్టర్ దాకా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ నుంచి హీరో దాకా అందరూ ఆడపిల్లను ఆబగా చూస్తున్నారని, ఆకలి తీర్చాలని వేధిస్తున్నారని, లేకుంటే మీ ఆకలి తీరదని బెదిరించి లోబరుచుకుని జీవితాలను చిన్నాభిన్నం చేసుకుంటున్నారన్న ఆరోపణలు దశాబ్దాలుగా వినిపిస్తున్నవే. ఈ నేపథ్యంలో మలయాళం ఇండస్ట్రీ ఓ కమిటీని వేసింది. ఇదేమి ఇప్పటికిప్పుడు పుట్టిన కమిటీ కాదనుకోండి. Hema Committee పేరుతో కేరళలో సినీ ఇండస్ట్రీ కాస్టింగ్ కౌచ్ మీద విచారణ చేపట్టింది. ఆ విచారణ పూర్తయింది. నివేదిక కేరళ సర్కార్కు అందింది. నివేదిక ఓపెన్ చేస్తే భీకరమైన నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఆ కమిటీ నివేదికకు మలయాళ ఇండస్ట్రీకి చెందిన అమ్మ అసోసియేషన్ కుదేలైంది. రాజీనామాలు చేసేదాకా వెళ్ళింది.
మలయాళ పరిశ్రమ అంటే బెస్ట్ పిక్చర్స్ కు కేర్ ఆఫ్. కానీ ఇప్పుడు డర్టీ పిక్చర్స్ కు అడ్డాగా మారిందని Hema Committee రిపోర్ట్ తేల్చింది. అసలు మలయాళ ఇండస్ట్రీలో ఈ వివాదం ఎప్పుడు మొదలైంది? ఇంత రచ్చకు కారణమైన కమిటీని ఎందుకు వేశారు? ఆ కమిటీలో ఎవరెవరున్నారు? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఇప్పుడు నేషనల్ లెవెల్లో చర్చ జరుగుతోంది.
సినీ ఇండస్ట్రీ అంటేనే కలర్ఫుల్ లైఫ్ స్టైల్. నలుగురిని పరిచయం చేసుకుంటే నాలుగు సినిమాలు, నలుగురితో కలిసి తిరిగితే నలభై సినిమాలు అన్నట్టుగా మారిందన్నది కాస్టింగ్ కౌచ్ బాధితుల ఆరోపణ. మలయాళం సినిమా ఇండస్ట్రీని మీటూ వ్యవహారం గత కొద్ది రోజుల నుంచి కుదిపేస్తోంది. సినిమాల్లో సీన్లను మించిన ట్విస్టులు, క్లైమాక్స్లు మాలీవుడ్లో దర్శనమిస్తున్నాయి. ఇప్పటికే ప్రముఖ నటులు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లపై కాస్టింగ్ కౌచ్ ఆరోపణలు వెల్లువెత్తగా కొందరు మలయాళం మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి రాజీనామా చేసి సైలెంట్గా జారుకుంటున్నారు. భావనా మీనన్, ఈమె మన తెలుగులో కూడా యాక్ట్ చేసింది. కృష్ణవంశీ మహాత్మా మూవీలో యాక్ట్ చేసిన నటి. ఈమెను రెండు వేల పదిహేడులో కొంతమంది వ్యక్తులు కిడ్నాప్ చేసి లైంగికంగా వేధించారు. అప్పట్లో ఈ టాపిక్ సౌత్ ఇండస్ట్రీలోనే కాదు, టోటల్ ఇండియాలోనే హాట్ టాపిక్. టాప్ స్టార్స్ కు డ్రైవర్గా, వ్యక్తిగత సహాయకుడిగా పనిచేసిన సునీల్ అనే వ్యక్తి ఈ దాడికి పాల్పడ్డట్టుగా తేలింది. కేసులో తీగలాగితే మలయాళ ఇండస్ట్రీ మసాలా బాగోతం అంతా బయటపడింది. భావన కిడ్నాప్ వెనుకున్నది అప్పటి టాప్ స్టార్ దిలీప్. అయ్యగారిని అరెస్ట్ చేసి లోపల పడేశారు. మూడు నెలల తర్వాత ఇతగాడు విడుదలయ్యాడు. కానీ దురదృష్టం ఏంటంటే భావనకు ఇప్పటికీ న్యాయం జరగలేదు. ఇంకా కోర్టు పరిధిలోనే ఉంది కేసు. మంచి విషయం ఏంటంటే ఈ ఘటన తర్వాత మాలీవుడ్లో మహిళల భద్రతపై హేమ కమిటీని ఏర్పాటు చేశారు. సిట్టింగ్ జస్టిస్ హేమ నేతృత్వంలో ఏర్పాటైన త్రిసభ్య కమిటీలో మన నటి శారద, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి కేబీ వత్సలకుమారి ఉన్నారు. ఇండస్ట్రీలో అత్యున్నత స్థాయిలో ఉన్న వారి నుంచి అట్టడుగున పనిచేసే జూనియర్ ఆర్టిస్టుల వరకు ప్రతి ఒక్కరితో వ్యక్తిగతంగా మాట్లాడి సమగ్ర నివేదికను సిద్ధం చేసింది ఈ కమిటీ. ఆ నివేదికలో దిమ్మ తిరిగే నిజాల్ని పొందుపరిచింది. ఇండస్ట్రీలో కొంతమంది నిర్మాతలు, దర్శకులు, నటీనటులు మహిళ పట్ల తప్పుగా ప్రవర్తిస్తున్నారని వివరిస్తూ రెండు వందల ముప్పై ఐదు పేజీల నివేదికను సమర్పించింది. ఇండస్ట్రీలో పట్టున్న కొంతమంది నటులు, నిర్మాతలు, దర్శకులు తమ ఆధిపత్యాన్ని చూపిస్తూ లేడీస్ను లైంగికంగా వేధించారని నిర్ధారించింది. కమిటీ విచారణ సాదాసీదాగా సాగలేదు. ప్రతి దానికి సాక్ష్యాల్ని కూడా సమర్పించింది. తమకు ఎదురైన ఇబ్బందుల్ని తెలియజేసిన వారి పేర్లతో సహా వాదనలకు సంబంధించిన సాక్ష్యంగా ఆడియో, వీడియో క్లిప్లతో పాటు మరికొన్ని ఆధారాల్ని కూడా నివేదికలో పొందుపరిచింది. ఈ నివేదికను రెండు వేల పంతొమ్మిదిలోనే రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించింది. కానీ రిపోర్ట్ బయటకు రావడానికి దాదాపు ఐదేళ్ల సమయం పట్టింది. రిపోర్ట్ బయటకు రాకపోవడానికి ఇక్కడ ప్రభుత్వం కూడా కారణమే అన్న ఆరోపణలు కూడా వినిపించాయి. నివేదిక సమర్పించిన సమయంలో మలయాళ నిర్మాత షాజీ పరయేల్ ఆ రిపోర్ట్ను బయటపెట్టకూడదంటూ కోర్టును ఆశ్రయించడంతో హోల్డ్ చేశారు. తర్వాత షాజీ పిటిషన్ను కొట్టేసినా మరెన్నో అడ్డంకులతో కమిటీ రిపోర్ట్ బయటకు రాకుండా ఆగిపోయింది. ఫైనల్గా కొంతమంది యాక్టివిస్టుల పోరాటం తర్వాత నివేదికను బయటపెట్టింది ప్రభుత్వం.
ప్రస్తుతం బయటకొచ్చింది పూర్తి నివేదిక కాదు. రిపోర్ట్లో ఉన్న కొన్ని సెన్సిటివ్ అంశాలు ఇండస్ట్రీ ప్రతిష్టకు భంగం కలిగించేలా ఉన్నాయంటూ అరవైకి పైగా పేజీలను రివీల్ చేయలేదు. అలాగే సమస్యల గురించి మాట్లాడిన వాళ్ళ పేర్లను కూడా మార్చి రివీల్ చేశారు. కమిటీ రిపోర్ట్కు నిరసనగా దర్శకుడు రంజిత్ బాలకృష్ణన్, సీనియర్ నటుడు సిద్దిక్ కేరళ చలనచిత్ర academy association of Malayala movie ఆర్టిస్టులోని తమ పదవులకు రాజీనామా చేశారు. ప్రధానంగా ఇద్దరి మీదే ఆరోపణలు రావడంతో వాళ్ళు రాజీనామా చేశారు. ప్రముఖ నటులు ఎం ముఖేష్, జయసూర్య, మణియాన్ పిల్లరాజు, ఇడవేల బాబు లాంటి వాళ్ల మీద మిను మునేర్ తీవ్ర ఆరోపణలు చేశారు. వీళ్ళంతా షూటింగ్ సమయంలో తమ మాటలతో చేష్టలతో మహిళల్ని ఇబ్బంది పెట్టేవారట.
Suddenly, unexpectedly hugged me from the behind. When I turned, and it was Jayasurya. And even he kissed me forcefully. Idavela Babu, Mukesh, and uh, Maniyanpilla Raju and Jayasurya are the villains in Malayalam film industry. They had a overconfidence that these ladies will never come in front of the public and tell they were abused. I have seven and a half followers in my Facebook.
వీళ్లతోనే ఆగలేదు. స్టార్ హీరో నవీన్ పాలి వరకు అత్యాచార ఆరోపణలు వచ్చాయి. ఆరోపణలు ఎదుర్కొన్న వాళ్ళంతా మలయాళ సినీ అసోసియేషన్ అమ్మలో మెంబర్స్గా ఉన్న వాళ్లే ఎక్కువ మంది. దీంతో ప్రస్తుత association of Malayala movie artist executive బాడీని రద్దు చేస్తున్నట్టుగా ప్రకటించారు అధ్యక్షుడు మోహన్ లాల్.
ഒരുമിച്ചാണ് മുന്നോട്ട് നീങ്ങേണ്ടത്. എന്തിനും ഏതിനും അമ്മ എന്ന് പറയുന്ന സംഘടനയുടെ ഒരു ഒരു കമ്മിറ്റിയെ കുറ്റപ്പെടുത്തുന്നതായിട്ടാണ് ഞങ്ങൾ കണ്ടത്. അതിൽ തെറ്റുകളുണ്ടാകാം, അതിനെക്കുറിച്ച് നമുക്ക് പിന്നീട് സംസാരിക്കാം. അപ്പോൾ അങ്ങനെ ഒരു കാര്യം വന്നപ്പോൾ ഇത് എല്ലാവർക്കും തുറന്ന് സംസാരിക്കാനുള്ളൊരു വേദിയായി മാറണം. എല്ലാത്തിനും നമ്മളല്ലല്ലോ ആൻസർ ചെയ്യേണ്ടത്. ഒരു ഒരു സംഭവം നടന്നാൽ അതിൽ അമ്മ എന്ന് പറയുന്ന സംഘടന അല്ല. മലയാള സിനിമയ്ക്ക് പെട്ടെന്ന് ഇതൊരു ഇൻഡസ്ട്രി തകർന്നു പോകുന്ന ഒരു കാര്യമാണ്. എത്രയോ പതിനായിരക്കണക്കിന് ജോലി ചെയ്യുന്ന ആൾക്കാർ ജോലി ചെയ്യുന്നതാണ്. ഞാൻ എൻ്റെ ജീവിതം തുടങ്ങുന്നത് മദ്രാസിൽ നിന്നാണ്. അന്നൊന്നും ഒരു തരത്തിലുള്ള സൗകര്യങ്ങളുമില്ല. ആ സൗകര്യങ്ങളിൽ നിന്ന് പിന്നെ മലയാളം എൻ ടി ടി വൈസ് ചെറിയൊരു സ്ഥലമാണ് കേരള. ഞങ്ങൾ വളരെയധികം കഷ്ടപ്പെട്ടു. കഷ്ടപ്പാടിനെ കുറിച്ച് പറയല്ല, വളരെ കഷ്ടപ്പെട്ട് ഉണ്ടാക്കിയെടുത്ത ഒരു ഇൻഡസ്ട്രിയാണിത്. ഈ ഒരു ഫോക്കസ് ഞങ്ങളിലേക്ക് മാത്രമായി ഈ സിനിമ ഇൻഡസ്ട്രിയെ തകർക്കരുത് എന്നൊരു അഭിപ്രായം എനിക്കുണ്ട്. ദയവ് ചെയ്ത് ഈ ഒരു ഫോക്കസ് ഞങ്ങളിലേക്ക് മാത്രമായി ഈ സിനിമ ഇൻഡസ്ട്രിയെ തകർക്കരുത് എന്നൊരു അഭിപ്രായം എനിക്കുണ്ട്. കാരണം എല്ലായിടത്തും ഇതിന് പുറകെ ഒരു സർക്കാരുണ്ട്, അവർ നിയമിച്ച ഒരു കമ്മിറ്റിയുണ്ട്, ആ സർക്കാർ അതിനുള്ള തീരുമാനങ്ങൾ എടുക്കുന്നുണ്ട്, പോലീസുണ്ട്. ഇതിൽ ഒരു കുറ്റം ചെയ്തു എന്ന് പറയുന്നവർക്ക് പിന്നാലെ പോലീസുണ്ട്, അതിൻ്റെ റിപ്പോർട്ടുകൾ തയ്യാറാക്കിക്കൊണ്ടിരിക്കുകയാണ്. ഇത് കോടതി വരെ എത്തി നിൽക്കുന്നൊരു വിഷയമാണ്. നമുക്കിതിൽ നിന്ന് മാറി നിന്നുകൊണ്ട് ഒരുപാട് പേര് പറയുന്നു ഇങ്ങനെയല്ല ചെയ്യേണ്ടത്, ഇങ്ങനെയാണ് ചെയ്യേണ്ടത്.
తమిళ ఇండస్ట్రీలో కూడా Hema Committee తరహాలోనే ఒక కమిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. కోలీవుడ్లో నడిగర్ సంఘం ఈ విషయాన్ని ప్రకటించింది.
ఇక్కడ మీకు Hema Committee రిపోర్టు ఇంకోటి ఇంకోటి అనుకుంటే అలా మహిళలకి అలా బాసటగా నిలవలేదనే ప్రాబ్లము కేరళ ఇండస్ట్రీలో వచ్చింది. బట్ ఇప్పుడు వాళ్ళు కూడా కరెక్షన్ అన్నీ చేసుకుంటున్నారు. మనం ఎప్పుడు కూడా అదే కరెక్షన్స్లోనే ఉండం, మనకి ఎప్పుడూ ఆ ప్రాబ్లమే లేదు.
తెలుగు ఇండస్ట్రీ కూడా తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. తెలుగు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు విష్ణు టాలీవుడ్ పరిస్థితులపై ఒక కమిటీ వేయాలని కోరారు.
ఏ ఇండస్ట్రీ చూసినా ఏముంది కర్వకారణం, అంతా కాస్టింగ్ కౌచ్ చండాలం అన్నట్లుగా మారింది సిచ్యువేషన్. అందుకే ఆల్ సినీ వుడ్స్ మేల్కొన్నాయి. ఎవరో చేసిన తప్పుకు తామెందుకు బద్నాం కావాలని కమిటీలు ఏర్పాటు చేసుకుంటున్నాయి. అది సరే, కమిటీలతో కమిట్మెంట్ అన్న పదానికి బ్రేక్ పడుతుందా?
సినిమా పరిశ్రమ అంటేనే వైకుంఠపాళి లాంటిది. పాముల నోట్లో పడకుండా తప్పించుకోవాలి. ఇది ఒకప్పటి స్టార్ హీరోయిన్ సమీరా రెడ్డి చెప్పిన మాటలు. ఈ మాటలతోనే అర్థమవుతోందిగా కాస్టింగ్ కౌచ్ భూతం ఏ రేంజ్లో ఉందో. మలయాళం మాత్రమే కాదు, తమిళ ఇండస్ట్రీ అనే కాదు, శాండిల్వుడ్లో కూడా ఈ రచ్చ మామూలుగా లేదు. ఇప్పుడిప్పుడే బాధితులంతా ఒక్కొక్కరుగా బయటకొస్తున్నారు. సీనియర్ నటి సిమ్రాన్ తాను కాస్టింగ్ కౌచ్ బాధితురాలిని అంటోంది. వీళ్ళేంటి, కేవలం Hema Committee రిపోర్ట్ అందిన పది రోజుల గ్యాప్లో రేవతి సంపత్, శ్రీలేఖ మిత్రా, అంజలి అమీర్, జూనియర్ ఆర్టిస్ట్ అమృత, నిషాతో పాటు చాలా మంది యాక్టర్లు ఒక్కొక్కరుగా తమకు జరిగిన అన్యాయాన్ని బయటపెట్టారు. South Indian senior actress Khushbu, Radhika, Revathi కూడా కాస్టింగ్ కౌచ్ అంశంపై స్పందించారు. ఒక కేరళలోనే కాదు, ప్రతి భాషలోనూ ఫిమేల్ ఆర్టిస్టులకు సినిమా కష్టాలున్నాయంటూ సోషల్ మీడియాలో స్పందించారు. అంతేనా, రాధికను షూటింగ్ సమయంలో తన కేటాయించిన కార్వాన్లో సీక్రెట్ కెమెరాలను పెట్టి వేధించారట. నైంటీస్లో కమల్ హాసన్ కు రాధికకు మధ్య చిచ్చురేగింది. దానికి కారణం తన చెల్లెలు హీరోయిన్ అయిన నిరోషతో అతను ప్రవర్తించిన బిహేవియర్ నచ్చలేదని రాధిక చెప్పేవారు. ఈ కమల్ హాసన్ పేరు డైరెక్ట్గా చెప్పకపోయినా అతనే అంటూ కథనాలొచ్చాయి. మాలీవుడ్లో రేగిన ఈ చిచ్చు టాలీవుడ్ వరకు పాకింది. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో కాస్టింగ్ కౌచ్ ఆరోపణలు చాలా తక్కువనే చెప్పాలి. టాలీవుడ్లో ఇప్పటి వరకు ఏ మహిళా నటులు తాము ఇలాంటి లైంగిక ఇబ్బందులు ఎదుర్కొన్నట్టుగా బహిరంగంగా చెప్పలేదు. కానీ కొంతమంది హీరోలపై మాత్రం ఉమనైజర్స్ ఆరోపణలైతే ఉన్నాయి. అప్పట్లో ఓ యువ హీరో మీద నటి మాధవీలత కాస్టింగ్ కౌచ్ ఆరోపణల్ని చేసింది. అందులో నిజమెంత అబద్ధమెంత అనేది తెలీదు.
కేరళ సినిమా ఇండస్ట్రీలో ఈ హేమా కమిషన్ అని దీని మీద రకరకాల టాపిక్స్ నడుస్తున్నాయి. అండ్ గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండడం జరిగింది. అయితే ఇదే రకంగా టాలీవుడ్లో కూడా ఉందా అంటే టాలీవుడ్లో కూడా ఇట్లా ఒక కమిటీ ఏర్పాటు చేశారు. రెండు మూడు కమిటీలు ఉన్నాయి. సో ఆ కమిటీ నుంచి కూడా ఏదో రిపోర్ట్ గవర్నమెంట్కి సబ్మిట్ చేశామంటున్నారు. అయితే కొంతమంది ఎవరైతే మెంబర్స్ ఉన్నారో మాలో వాళ్ళు వచ్చేసి ఇది బయటికి చెప్పడం కుదరదు, బయటికి ఇవ్వడం కుదరదు, హేమా కమిషన్ లాగా కేరళ ఇండస్ట్రీలో హేమా కమిషన్ లాగా బయటికి మాట్లాడడం ఏ రకంగానూ కుదరదు అంటున్నారు.
అంతేకాదు, అప్పట్లో నిర్మాతలు, డైరెక్టర్లు కూడా కొంతమంది నటీమణుల్ని వేధించినట్టు సమాచారం. మరి అక్కడ వేసిన హేమ కమిటీ లాగే ఇక్కడ కూడా అలాంటి ఓ కమిటీని వేస్తే నమ్మలేని నిజాలు బయటకు వస్తాయంటున్నారు సినీ పెద్దలు.
కమిటీ చేస్తుందా లేకపోతే గవర్నమెంట్ చేస్తుందా, ఛాంబర్ చేస్తుందా కంటే మనుషులుగా మనం ఏ బాధ్యత, మనం ఏం చేయాలో అది చేయాలి కంపల్సరీగా. అంతే తప్ప వాళ్ళు చేస్తారా చేయరంటే చెయ్యి, మనం చేద్దాం, పోనీ ప్రజలు చేయాలి కదా. ఇప్పుడు నేను దుర్మార్గుడిని అని తెలిసిందనుకోండి, తెలిసినాక ఇంకా రోజు మరి మైకులు పెడతా అంటే వీడు దరిద్రుడు, వీడి దగ్గరికి వెళ్ళకూడదని మీకు రావాలి కదా. ఇది ప్రజల సైడ్ నుంచి ఉండాలి, అట్లా ఉండాలి మనం. అది.
ఇటు బాలీవుడ్లో కూడా ఆడవాళ్లకు కనీస రక్షణ లేదన్న ఆరోపణలు ఎప్పటి నుంచో ఉన్నాయి. నటి ఎంపీ కంగనా రనౌత్ దీనిపై మొదటి నుంచి ఫైట్ చేస్తున్నారు. ఎవరైనా నటిగా ఎదుగుతున్నారనిపిస్తే చాలు స్పెషల్గా పీఆర్ టీంని ఏర్పాటు చేసి మరీ నైతికంగా అటాక్ చేస్తారని, తనను అలాగే తొక్కేయాలని ట్రై చేశారంటూ గళం విప్పారు. ఎమర్జెన్సీ సినిమా ప్రమోషనల్ ప్రోగ్రాంలో ఎమోషనల్ అయ్యారు కంగనా. గతంలో కూడా బాలీవుడ్లో కాస్టింగ్ కోచ్ని, గుత్తాధిపత్యాన్ని అనేక సార్లు ప్రశ్నించారు.
जब महान हीरो जी की आपको डेटें मिलेगी तब आपको डेट दो। And it is unwritten law कि आपको रात को उनके कमरे में जाना पड़ेगा उनको गर्म दूध का गिलास लेके।
ఇంత జరుగుతున్నా మొదటే బాధితులు ఎందుకని స్పందించడం లేదు? తమకింత అన్యాయం జరిగిందని, ఫలానా మనిషి తమను వేధిస్తున్నాడని డైరెక్ట్గా ఎందుకు నిలదీయడం లేదంటే సవా లక్ష కారణాలని వినిపిస్తున్నారు బాధిత నటీమణులు.
అసలు ఏమీ చేయట్లేదా మా అసోసియేషన్ అయితే నేను కామెంట్ చేయలేను. Though I'm not a member. డెఫినెట్గా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఈ డబ్బుల విషయం అవ్వచ్చు, లేకపోతే ఇంకో విషయం అవ్వచ్చు, కానీ when it comes to casting కావచ్చు ఒక అమ్మాయిని, సో ఆ విషయంలో అయితే మాత్రం అంత పెద్ద ఫోకస్ చేయరు. ఎందుకంటే ఇది క్వైట్ న్యాచురల్. సినిమా ఇండస్ట్రీలోనైనా బయట లేదా అంటారు. ఆఫ్ కోర్స్ బయట కూడా ఉంది, లేదు అని ఎవరు చెప్తారండి, అన్ని చోట్ల ఉంటుంది. అది చాలా సహజమైన విషయం. సహజమైన విషయమైనా సరే అది సహజం కాకూడదు అనే కదా ఈ ఈ బాధలు, లైక్ ఇన్ని కమిషన్లు పెట్టి. సో ఇది కేరళ ఇండస్ట్రీలో జరిగింది కదా, సో మంది ఉంది అని చెప్పేసి. మేజర్లీ ఏంటంటే మీడియా ఎప్పుడైతే ఒక ఇష్యూని ఎత్తుకుంటుందో అప్పుడే అది చాలా రోజులు నడుస్తుంది. మన తెలుగు మీడియా ఇదేదో కేరళలో జరిగింది కదా, మంది కాదు కదా, హేమా కమిషన్ అప్పుడప్పుడు అలా ఎత్తుకుంటూ ఉన్నారు కాబట్టి.
The casting couch వివాదంపై రాయలక్ష్మి లాంటి బోల్డ్ నటులు చాలా లైట్ తీసుకుంటున్నారు. కాస్టింగ్ కౌచ్ మ్యూచువల్ అండర్స్టాండింగ్తో జరిగే వ్యవహారమని ఇందులో ఎవరు ఎవరిని ఫోర్స్ చేయరంటున్నారు.
So if anybody is talking about casting couch, nobody is forcing you. It's actually a mutual thing, right? It's the whole T R P thing that, you know, they are making the industry look so bad. The industry is beautiful. It's not bad. If there are some few rotten
మరోవైపు Hema Committee నివేదిక తర్వాత కొంతమంది ఇదే అవకాశంగా తప్పుడు ఫిర్యాదులు చేస్తున్నారని సౌత్ ఇండియా నిర్మాతల సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వాలు ఈ విషయంపై వెంటనే దృష్టి పెట్టాలని అసోసియేషన్ పెద్దలు కోరుతున్నారు. మొత్తానికి casting couch dirty picture total ఇండస్ట్రీని బద్నాం చేస్తోంది. ఎవరో కొందరు చేసిన తప్పుకు అందరినీ అదే ఉద్దేశంతో చూసే ప్రమాదం ఉంది. అందుకే ఆడపిల్లల్ని వేధించే వారిని ఇండస్ట్రీ పెద్దలే తమ దృష్టికి వచ్చినప్పుడు వెంటనే చర్యలు తీసుకుంటే ఇంతదాకా రాదు. సినిమా అంటేనే కొన్ని వేల మందికి ఉపాధి చూపే పరిశ్రమ. అలాంటి పరిశ్రమ ఇలాంటి నీలి మరకలతో మలినపడకుండా చూడాల్సిన బాధ్యత సినీ పెద్దలపై ఎంతైనా ఉంది.